మనం చెప్పినట్లుగానే మిర్చి ధరలు అనేది పెరగడం జరుగుతూ ఉంది. అయితే రైతులందరూ అంటే ఇరవై రోజుల క్రితం మనం పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు ధర వస్తుందని చెప్పినాం. సో చాలామంది వ్యాపారస్తులు అందరూ కూడా ఫోన్లు చేసి నీకేం తెలుసు అని చాలామంది, మనం గత నాలుగు సంవత్సరాల మార్కెట్లో ఇలాంటి ఫోన్లు ఇలాంటి బెదిరింపులని మనం ఎక్కువ ఎన్నోసార్లు చూసుకుంటూ రావడం జరిగింది. అయినప్పుడు కూడా మన పని మనం చేసుకొని పోవాలి. సో పండ్లున్న చెట్టుకే రాళ్ళు వేస్తారు, అవన్నీ కూడా మనం పట్టించుకోకుండా ముందుకు సాగడం జరిగింది. సో రైతులందరూ, వ్యాపారస్తులందరూ, స్టాకులు పెట్టిన అందరూ కూడా మొన్నటి వరకు కూడా మొహం మీద నెత్తురు చుక్క లేదు. సో ఈ రోజుల్లో రైతులందరూ, వ్యాపారస్తులు కొంచెం నవ్వుకుంటూ ఉన్నారు. అయితే రేట్లు పెరగడానికి గల కారణాలు ఏంటి, అలాగే ఎంతవరకు రేట్లు పెరుగుతాయి, ఏసీలో ఇంకా స్టాకులు ఎట్లా ఉన్నాయి, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో డిస్కస్ చేద్దాం. సో రైతులందరికీ నమస్కారం అండి. N M R agriculture YouTube channel స్వాగతం. ఈ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మిర్చి అలాగే అప్రాలకు సంబంధించి ప్రతి ఒక్కరి మార్కెట్ అప్డేట్స్, అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేక రకాల ఫీల్డ్ తిరుగుతూ ప్రతి ఒక్కటి కూడా అందించడం జరుగుతుంది గత నాలుగు సంవత్సరాలుగా. రైతులు కొంచెం సబ్స్క్రైబ్ చేసి తో లైక్ చేసి తోటి రైతు సోదరులకి మన ఛానల్ని షేర్ చేయండి. అయితే రేట్లు పెరగడానికి ప్రధాన కారణం ఎక్స్పోర్ట్లు ఊపందుకున్నాయండి. థాయిలాండ్, మలేషియా, చైనా, బంగ్లాదేశ్ బాగా ఎక్కువ వెళ్ళడం జరుగుతుంది. అలాగే సో బల్క్ ఆర్డర్స్ అయితే ఎక్కువగా రావడం జరిగింది. రెండో ఫ్యాక్టర్ చూసుకున్నట్లయితే పంట విస్తీర్ణం దాదాపుగా ఎక్కువ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ తగ్గడం జరిగింది. ఇది కూడా ఒక ఫ్యాక్టర్గా చెప్పుకోవచ్చు. అలాగే రైతులందరూ కూడా మారి పెట్టుబడి ఎక్కువగా అవుతుంది. సో రెండు లక్షలు మూడు లక్షలు అవుతుంది. రేట్లు మనకి పదివేలు పన్నెండు వేలు ఉంటే ఏసీ ధోరణిలో లేకపోవడం వల్ల రైతులందరూ కూడా అంటే ఇప్పుడు పెట్టిన ఏసీలో స్టాక్ పెట్టిన వాళ్ళు కూడా ఇక పత్తి ఏదో వేరే పంటలు వేసుకున్నారు, మిర్చికి అంతగా ఆసక్తి చూపలేదు. సో వ్యాపారస్తులకి పాయింట్ వెళ్ళింది. అలాగే మనకి సీజన్లో కొనేటువంటి పంట ఇప్పుడు మార్కెట్ గిరాకీ చేసి కొంచెం రేట్లు ఉంటే రైతులందరూ వేస్తారు. ఆ టైంలో మనం ఏ విధంగా కొనుక్కోవచ్చు, ఆ విధంగా ఆలోచించి ఇది కూడా ఇంకొక ఫ్యాక్టర్ చెప్పుకోవచ్చు. మూడో ఫ్యాక్టర్ చూసుకున్నట్లయితే సో ఏసీలో ఉన్నటువంటి స్టాకు ఎక్కువగా బిఎఫ్లు సిఎఫ్లే ఎక్కువగా ఉన్నాయండి. మన దేశీయ అవసరాలకి మసాలా కంపెనీలు, ఐటీసీ కంపెనీలు, ఎన్కే గ్రూప్స్ ఇలాంటి ఏదైతే మల్టీనేషనల్ కంపెనీ, కార్పొరేట్ కంపెనీలు అన్నిటికి కూడా నెసరీ పర్చేస్ రావడం జరిగింది. వాటికి కూడా అవసరంగా. అలాగే ఇంకొకటి వచ్చేసి విఆర్ఓల దగ్గర, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర, విత్తనాల షాపుల దగ్గర ఈ యొక్క ఉన్నటువంటి అందరి దగ్గర తీసుకున్నటువంటి సమాచారం విత్తనాలు సేల్ కాలేదు. నర్సరీ దగ్గర ఘోరంగా ఉంది పరిస్థితి. అన్నీ ఇట్లా మందుల కంపెనీలు కూడా ఎక్కువ ఎక్స్పోర్టింగ్ పాయింట్ మీద ఎక్కువ ప్రెజర్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒక మందు ఒక మందు కట్ట తయారు కావాలంటే దాని వెనక ఉన్నటువంటి కృషి, శ్రమ అనేది చాలా, ఎందుకంటే కెమికల్ కాంపోజిషన్స్ అన్నీ కూడా మనకి within six months one year ఈ విధంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు అన్నీ కూడా పనిచేయడం జరుగుతుంది. వాళ్ళు జీతాలు ఇచ్చుకునే పరిస్థితిలో కూడా కొన్ని మంది లేని పరిస్థితి కొన్ని కంపెనీలు అయితే ఉన్నాయి. గవర్నమెంట్లకి ట్యాక్స్లు కడుతున్నాయి, సెస్ ట్యాక్స్లు కానీ జిఎస్టీలు కానీ ఎక్కువగా ట్యాక్స్లు కట్టినప్పటికి కూడా ఇవి కూడా కొంచెం ఏదైతే కెమికల్ కంపెనీలు అన్నీ కూడా ఎక్స్పోర్ట్ మీద ఏదైతే ఉన్నాయో విదేశాంగ శాఖ మీద కూడా ప్రెజర్ తీసుకుని రావడం, ప్రముఖ కంపెనీలు బేయర్, సింజెంటా లాంటి కంపెనీలు అన్నీ కూడా ప్రెజర్ పెట్టడం జరిగింది. అలాగే నర్సరీలో వేసినటువంటి నారు వాతావరణం క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. వాతావరణ వానలు ప్రతిరోజు పడుతున్నాయి, నార్లు కూడా చాలా వరకు డ్యామేజ్ అవుతున్నాయి, చనిపోవడం జరుగుతుంది. రైతులను ఆలోచించండి, నార్లు ఎట్లా ఉన్నాయని చూసుకోండి. దానికి సంబంధించి మనం మందులు కూడా చెప్పాం, వీడియోలో వెళ్ళి చూడండి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో కూడా చాలా వరకు పంట తగ్గింది. అక్కడ కూడా మనం వెళ్దాం ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ వెళ్ళి ఖచ్చితంగా అక్కడ కూడా వీడియోలు చేద్దాం. అలాగే చాలా ఫ్యాక్టర్స్, ఒక ఒక గెలుపుకి ఒక గెలుపుకి ఎన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయో ఒక ఓటమి కూడా అలానే ఉంటాయి. మార్కెట్ రావడానికి వివిధమైన కారణాలు ఉన్నప్పటికి కూడా ఇది ఎలా ఉంటుందంటే మిర్చి వ్యాపారం కానీ రాజకీయం కానీ ఈ రోజు మనం గెలవలేము, ఈ రోజు మనకు రేట్ రాదనుకుంటే ఆ విధంగా ఉంటుంది. సో ఒక ఒక ట్రిప్పు ఒకటి జరిగితే మాత్రం ఎట్లా ఎట్లా భూమప్ అవుతుందో ఆ విధంగా అయ్యే ఆస్కారం అయితే ఇందులో ఉంటుంది. ఒక సిచ్యువేషన్స్తోనే మొత్తం మారిపోవడం జరిగింది. ఇక ఏసీల స్టాకులు చూసుకున్నాం. సో ఖమ్మం వ్యాప్తంగా ఇరవై లక్షలు ఏసీలు టిక్కీలు ఉన్నాయి, బిఎఫ్లు సిఎఫ్లు ఈ సంవత్సరం క్వాలిటీలు. అలాగే వరంగల్ వ్యాప్తంగా ఇరవై రెండు లక్షల పైచిలుగ్గా ఉన్నాయి. అలాగే మైబాదు ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏసీల్లో ఇంకా నాలుగు లక్షలు స్టాక్ ఉంది. మన తల్లాడ అన్నారుగూడెం ఏసీల్లో ఒక రెండు లక్షల పైచిలుగ్గా ఉంది. మదర్లో చూసుకున్నట్టయితే నాలుగు లక్ష నాలుగు లక్షల నుంచి నాలుగున్నర లక్షల వరకు అయితే ఉండడం జరిగింది. అలాగే మనకి ఈ యొక్క జగ్గయ్యపేట, తొర్రగుంటపాలెం, వత్సవాయి, ఎన్టీఆర్ జిల్లాల్లో ఉన్నటువంటి ఏసీలో చూసుకున్నట్టయితే ఆరు లక్షల పైచిలుగ్గా ఉండడం జరిగింది. ఇక గుంటూరు వ్యాప్తంగా చూసుకున్నట్టయితే నలభై నాలుగు నుంచి నలభై ఆరు లక్షల బిఎఫ్లు సిఎఫ్లు ఈ సంవత్సరం క్వాలిటీ కలుపుకొని ఫార్టీ సిక్స్ లోపులోనే ఉండడం జరుగుతుంది. ఇక నడిపూడి, నరసరావుపేట ఈ సరౌండింగ్స్లో నడికుడి సరౌండింగ్స్లో వచ్చేసి మనకి పదహారు నుంచి పదిహేడు లక్షల వరకు అయితే ఏసీల్లో టిక్కీలు నిల్వ ఉండడం జరిగింది. అలాగే మనకి సో ఇంకోళ్ళు కానీ ప్రకాశం జిల్లాలు ఇటు మనకు వచ్చేసి నెంబర్ ఫైవ్ సూపర్ టెన్లు ఎక్కువ వేస్తారు. ఇటు వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకి ఆరు నుంచి ఏడు లక్షల వరకు అయితే టిక్కీలు ఏసీలో నిల్వ ఉండడం జరిగింది. ఇక రాయలసీమ వ్యాప్తంగా ఇటు మన కడప కావచ్చు, కర్నూలు కావచ్చు, అనంతపురం కావచ్చు, శ్రీ సత్యసాయి డిస్టిక్ ఈ యొక్క జిల్లాల వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒక పది నుంచి పన్నెండు లక్షల వరకు అయితే ఏసీలో కోల్డ్ స్టోరేజ్లో టిక్కీలు నిల్వ ఉండడం జరిగింది. కర్ణాటక వ్యాప్తంగా ఒక ఇరవై ఐదు లక్షల టిక్కీలు కర్ణాటక వ్యాప్తంగా నిల్వ ఉండడం జరిగింది. టోటల్గా ఈ ఏసీల స్టాకులు ఇది వ్యాపారస్తులు అలాగే మనకి ఏసీల దగ్గర ఉన్నటువంటి విశ్వసనీయ సమాచారం మనం తీసుకొని మనం చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఎంతవరకు టోటల్గా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వ్యాప్తంగా మూడు రాష్ట్రాల మీద ఏ ఏ ఎక్కువ మిర్చీలు స్టాకులు ఉన్నాయని అడుగుతారు. సో ప్రధానంగా అయితే బ్యాడిగి రకాలు మన కర్ణాటక పెట్టింది పేరు. అలాగే మనకి రాయలసీమ ఏరియాలో సూపర్ టెన్, నెంబర్ ఫైవ్ ఈ సంవత్సరం తేజాలు కూడా వేయడం జరిగింది. అయితే ఇటు వచ్చేసి మనకి గుంటూరులో కూడా తెచ్చిపెట్టారు కర్ణాటక రైతులు. అలాగే మన ఖమ్మం, ఇటు మన వరంగల్, మైబాద్ సరౌండింగ్స్లో ఎక్కువ మొత్తం సిక్స్టీ పర్సెంట్ తేజాలు ఉంటాయి. తర్వాత ఆరుమూరు షార్క్లు సెగ్మెంట్లు, అలాగే త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లు ఉన్నాయి. ఈ విధంగా ఇట్లా ఉండడం జరిగింది. సేల్స్ గురించి మాట్లాడుకుందాం.
సో ఏదేమైనా కానీ కోటి యాభై లక్షల నుంచి కోటి అరవై లక్షల టిక్కీలు ఈ రోజుకి ఏసీలో నిల్వ ఉండడం జరిగింది. అయితే సేల్స్ బాగా ఉండడం వల్ల రైతులందరూ కూడా అమ్ముకోవడం జరుగుతూ ఉంది. సో త్రీ ఫోర్ వన్కి, డబల్ ఫైవ్ త్రీ వన్కి, సూపర్ టెన్కి, తేజాకి మంచి డిమాండ్ ఉంది. ఆర్మూర్ కూడా పన్నెండు వేలు వరకు అయితే వెళ్ళడం జరుగుతుంది. షార్పులు కూడా మంచి గిరాకీ ఉంది, రోమి ట్వంటీ సిక్స్ కానీ. తేజాలు వచ్చేసి ఈరోజు ఖమ్మంలో పదిహేను వేల నూట యాభై జెండా పాటు చేసినప్పటికి కూడా పదం పదిహేను వేల మూడు వందల వరకు అయితే కొనడం జరిగింది. అలాగే గుంటూరులో వచ్చేసి పద్నాలుగు వేల ఏడు వందలు ఎనిమిది వందలు రాస్తున్నారు. మధిర మార్కెట్లో కూడా నలభై ఆరు నలభై ఏడు అవ్వడం జరుగుతుంది. అలాగే వరంగల్లో నూట నలభై రెండు నూట నలభై మూడు వరకు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇది ఇట్లా తేజ వరకు ఉంది. అలాగే త్రీ ఫోర్ వన్ వచ్చేసి పదిహేను వేలు నూట నలభై ఎనిమిది వరకు అయితే రాయడం జరుగుతుంది. Three thirty four Bhadrachalam qualities కూడా నూట నలభై ఐదు పైచిలుగ్గా రాయడం జరుగుతుంది. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా టూ జీరో ఫోర్ త్రీ కూడా పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు అయితే సేల్ అవడం జరుగుతూ ఉంది. ఇది రేట్ల పరిస్థితులు ఇలా ఉన్నాయి. తేజ తాలు ఎనిమిది వేల ఐదు వందల వరకు రాయడం జరుగుతుంది. తేజ ఏదైనా కానీ బిఎఫ్లు సిఎఫ్లు ఉన్నట్లయితే పన్నెండు వేలు పైన వెళ్ళడం జరుగుతూ ఉంది. సో రానున్న రోజుల్లో ధరలు కొంచెం పెరిగే అవకాశం అయితే ఉంది. అయితే రైతులందరూ అడుగుతూ అన్న చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, అన్న అమ్ముకోవాలా లేదా, పదిహేను వేలు మొన్నటిదాకా పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు జెండా పాడైనప్పుడు పదిహేను వేలు వస్తే తీసేస్తాం అన్న, ఎందుకంటే పెట్టినప్పుడు ఏసీ అద్దెలు కానీ ఈ పెట్టినటువంటి ఖర్చులు కానీ వచ్చే ఆస్కారం లేదు కాబట్టి పదిహేను వేలు వస్తే తీసేస్తాం రైతులందరూ అడుగుతున్నారు. సో ఇప్పుడు ఉన్నటువంటి రేట్లు ఆ మార్కెట్ వచ్చింది. అయితే రైతులందరూ ఫోన్ చేసి అన్న పెరిగిద్దా ఇంకా పెరిగిద్దా అని అడుగుతున్నారు. సో దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే నేను వ్యాపారస్తులు కలిసి మాట్లాడింది, నేను అందరినీ మనం ఉన్నటువంటి టీం అందరినీ కలిసి అడిగిన విషయాలు చెప్తున్నారు. మార్కెట్ అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. సో తేజ వచ్చేసి పదహారు వేలు అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఏదైనా కానీ మార్కెట్ వేయట్లేదు కాబట్టి ఆర్డర్లు ఉండడం వల్ల మోడీ గారు కూడా ఈ సంవ ఈ నెల ముప్పై ఒకటి ఒకటో తారీఖు సెప్టెంబర్ వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా ఆర్డర్లు వెస్ట్ ప్రావిన్స్ ఏరియాలో వర్షాలు దెబ్బతినడం, అక్కడ కూడా గిరాకీ రావడం, మన సరుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా అన్ని ప్లస్ పాయింట్లు కలిసి రావడం. ఈ సంవత్సరం ఘోరంగా ఉంది పరిస్థితి కాబట్టి అన్నీ కూడా రైతులకు అనుకూలించడం వల్ల ధరలు చిగురిచ్చి ఆశలుగా కొంచెం ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇది రైతులు అర్థం చేసుకోండి. అయితే రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి పత్తి బీకి మళ్ళీ మిర్చి చేస్తారని అడుగుతున్నారు. సో రైతులందరూ అంటే మార్కెట్ పద్దెనిమిది వేలు క్రాస్ అయిందంటే ఖచ్చితంగా పీకేసే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఇది మనకున్నటువంటి సమాచారం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రేట్లు కానీ చూసుకున్నా కానీ రైతు గిట్టుబాటు ఆస్కారి ఆశించి ఒక నాలుగు ఎకరాలు వేసిన పత్తి రెండు ఎకరాలు చెడగొట్టి మళ్ళీ మిర్చి వేసే అవకాశం అయితే గ్రౌండ్ లెవెల్లో ఉండడం జరుగుతుంది. ఇది మనకున్నటువంటి సమాచారం. అలాగే ఈ విధంగా అయితే రైతులకు తెలియడం జరుగుతుంది. సో ఏమైనా మర్చిపోయినట్లే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో నేను ప్రతి ఒక్కరికి పెరిగే విధానం ఎట్లా ఉంటుంది ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో మార్కెట్ పద్దెనిమిది వేలు రీచ్ అయితే మాత్రం నార్లు మంచి డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. సో గ్రౌండ్ లెవెల్లో మనకు వెళ్ళే కొద్దీ ఫర్దర్గా మనం చాలా తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ధరలు, ఆర్డర్లు, ఎక్స్పోర్ట్ల పరిస్థితి అయితే ఉంది. లైక్ చేసి తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.